దేవుని బిడ్డ, నీవు అనుకుంటుండొచ్చు, మా తమ్ముడి కొరకు నేను ఎంత ప్రయాసపడ్డాను, మా తమ్ముడిని చదివించడానికి ఎంత ప్రయాసపడ్డాను, మా తమ్ముడిని ఒక స్థాయికి తీసుకురావడానికి నేను ఎంత ప్రయాసపడ్డాను, మా చెల్లి కుటుంబాన్ని నిలబెట్టడానికి నేను ఎంత ప్రయాసపడ్డాను. దేవుని బిడ్డ, నీవు పడిన ప్రయాసాన్ని దేవుడు గుర్తు చేసుకుంటాడు. ఒకవేళ అబ్రహాం గారి మీదికి ఐదుగురు రాజులు వచ్చినట్టు మీ మీదికి ఎన్నో సమస్యలు మీ మీదికి ఎదురవుతూ ఉన్నాయేమో, శత్రువుల్లా మీ మీద పడుతూ ఉన్నాయేమో. ఆ సమస్యలన్నిటి నుండి, ఆ సమస్యలతో నీవు పోరాడుతున్నావే, పోరాడుతూ ఉన్న నీ పోరాటాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆ సమస్యల నుండి నీకు విడుదలనిచ్చి ఆయన అంటున్నాడు కదా, ఇదిగో నీకు నేను అత్యధికమైన బహుమానాన్ని నేను ఇస్తాను, నీకు నేను కేడెంగా ఉంటాను. ఇక ముందు ఏ శత్రు బాణమైనా ఎదుర్కొనేది ఎవరో తెలుసా? నేనే. నువ్వు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు, నేనే ఎదుర్కొంటాను.